హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. alekhya chitti pickles నిర్వహిస్తున్న అలేఖ్య సిస్టర్స్ వ్యవహారం ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. తన ప్రోడక్ట్ కొనటం కోసం అప్రోచ్ అయినటువంటి ఒక కస్టమర్ తోటి వాట్సాప్ వేదికగా వాళ్ళు బిహేవ్ చేసిన తీరు, బూతులతో విరుచుకుపడ్డ తీరు, అందులో ఒక సిస్టర్ విరుచుకుపడ్డ తీరు ఏదైతే ఉందో అది చాలా పెద్ద వివాదంగా మారింది. ఇవాళ వాళ్ళ మీద చాలా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సంబంధించిన అంశంపై మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ఆర్జే Shekar Basha. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది అలేఖ్య సిస్టర్స్ చేసినటువంటి వ్యవహార శైలి?
వాళ్ళే కదండి, ఎవరైనా సరే వాళ్ళ బిజినెస్లో కస్టమర్ని గౌరవించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే కస్టమర్ని ఇలా తోలనాడితే మాత్రం ఎస్పెషల్లీ ఈ సోషల్ మీడియా యుగంలో చాలా గట్టిగా బుద్ధి చెప్పడం అనేది జరుగుతుంది. చాలా మంచిది. ఇంతకుముందు అయితే మీరు ఇటువంటి చూసుంటారు రియాక్షన్. మేబీ ఒక 5-6 ఏళ్ల క్రితం ఇటువంటిది ఎవరన్నా సరే బూతులు తిట్టేసి పెట్టేసినా కూడా సరే వాడు ఏ కన్జ్యూమర్ కోర్టుకో వెళ్ళి చేసుకోండి,
కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళడం అనేది కస్టమర్ కాదు, అప్రోచ్ అయ్యాడు కేవలం.
యా, లేకపోతే పరువు నష్టం దావానో ఇలాంటివి ఏదైనా వేయడానికి ట్రై చేసేవాళ్ళు.
అంతే. అవును అవును,
కానీ ఇది ఒక దావాలంలాగా జస్ట్ అగ్గిపులాలా ఎలిగించి భగ్గుమన్నట్టు సప్పన వైరల్ అయిపోతుంది వాళ్ళ ఎప్పట్లో. సో నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని ఒక సామెత ఉంది. సో నోటిని ప్రమోషన్ కోసం వాడండి, మంచి దీనికోసం వాడండి. ఎప్పుడైతే కాలు జారినా తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేదు. ఇవాళ వాళ్ళు ఈ చేస్తున్నారు ఏంటది, మా నాన్న చనిపోయారు, లేకపోతే మాకు చాలా కష్టాలు ఉన్నాయి, మేము ఆడపిల్లలం అండి, ఆడపిల్లలం అండి. మరి అలాంటప్పుడు అంటే సింపతి కార్డ్ ప్లే చేయడం.
నిజానికి ఒక పాయింట్ సార్, మీరు చెప్పిన పాయింట్ కొనసాగింపు. నిజానికి మీరు అంటున్నారు కదా ఆడపిల్లలు, నాన్న చనిపోయారు, తండ్రి లేని పిల్లలు, ఇవంతా ఓకే. కానీ వాస్తవానికి ఈ పేరుతోనే వాళ్ళు ఎదిగారు. వాళ్ళ నాన్న చట్నీల వ్యాపారం అంట. వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఫేమస్ అయ్యారు. తర్వాత ఏం చేశారు, ఫేమస్ వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయారు, చిన్న కర్మ పెద్ద కర్మ అయిపోయాయి. మా నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు కస్టమర్సే దేవుళ్ళని, మా నాన్నగారు వ్యాపారాన్ని కొనసాగిస్తున్నా మీరే మా దేవుళ్ళు, మా వ్యాపారానికి మద్దతు ఇవ్వండి అని చెప్పి ప్రజలు మద్దతు అడిగారు. కస్టమర్సే దేవుళ్ళు అని వాళ్ళ నాన్నగారు చెప్పిన మాట ఎక్కడ, కస్టమర్స్ని తిట్టినటువంటి ఇప్పుడు వైఖరి ఎక్కడ?
ఇంకొకటి ఏంటంటే అదే అంటున్నా, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఇప్పుడు బాగా మదం ఎక్కిపోయి సక్సెస్ నెత్తికెక్కిపోయి ఎవర్రా నువ్వు అని చెప్పి అనే స్టేజ్లో నుంచి ఒక్కసారి బడేళ్ళని కిందకి పడితే అప్పుడు నిజం తెలిసి వస్తుంది అనమాట. ఒక పాటలో ఒక లైన్ ఉంటుంది, ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలోన, పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను అని. సో అలా నీకు సక్సెస్ నెత్తికి ఎక్కువ, లేకపోతే ఆ టైంలో మీకు కిక్ ఎక్కువ, లేకపోతే ఎందుకు వచ్చిందో ఆ మాట తెలియదు. ఒక మగాళ్ళకి కూడా ఇలాంటి మాటలు అన్నప్పుడు కేసులు పెట్టే రోజుల దగ్గరికి రావాలి కార్తిక్. నేను అనేది ఆడవాళ్లే ఆడవాళ్లే అని చెప్పి వదిలేయడం కూడా కాదు. ఇప్పుడు ఏమంటది, నీ పెళ్ళాన్ని కూడా పోషించ అంటే పికిలు కూడా కొనలేని వాడు నీ పెళ్ళాన్ని నిన్ను వదిలేసిపోద్ది, నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేసిపోద్ది, ఏంటా మాటలు అంటే ఏంటి అంటే దీంట్లో రెండు రకాలు.
ఓహో, మీరు ఆడవాళ్ళ కోపాన్ని, ఆడవాళ్ళ మీద ఉన్న కోపాన్ని చూపిస్తున్నారా?
ఆడవాళ్ళని కూడా నువ్వు కించపరుస్తూ మాట్లాడుతున్నావు. ఒక అంటే ఆడవాళ్ళు డబ్బుల కోసమే మొగుడుతూ ఉంటున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆడవాళ్ళని కించపరచడం ఉంది ఇక్కడ.
డబ్బుల కోసం ఉండేవాళ్ళు వెలయాళ్ళు, డబ్బుల కోసం కాకుండా ఉండేవాళ్లే ఇల్లాళ్ళు, అది అందరికీ తెలుసు. ఓకే, కానీ నువ్వు దీనికి కొత్త డెఫినేషన్ చెప్తున్నావా? ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ అయినా లేకపోతే పెళ్ళామైనా సరే డబ్బుల కోసమే ఉంటున్నారు, ఈ ఆడవాళ్ళందరం డబ్బులు మనుషులమే అని చెప్పి చెప్తున్నావా? ఇది ఆడవాళ్ళకి నువ్వు చేస్తున్న అవమానం, ఫస్ట్ పాయింట్.
అది మాత్రం కాదు సార్, అమ్మలను కూడా మాట్లాడింది.
అది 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 ఇంకా దారుణం. సో అమ్మాయి అంటే ఒకటే చెప్తున్నా, మగాడు ఇదే కనుక ఒక మగాడు ఒక ఆడదాన్ని తిట్టుంటే ఈ పాటికి వాళ్ళు కనుక వెళ్ళి కేసు పెడితే వాళ్ళు లోపల ఉండేవాడు. ఇక్కడ జస్ట్ మళ్ళీ వాళ్ళు ఆ తర్వాత కూడా లేడీ కార్డ్ ప్లే చేయడం ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. As simple as that. Respect men also. సరే, ఇప్పుడు ఆ మగాడు కాదు, ఒక ఆడదంది ఈ కామెంట్, ఒక లేడీ ఏమంటే మరీ ఎక్కువగా ఉంది అంది, ఏమంటావు అప్పుడు? అది కూడా అంటుంది కదా, ఆవిడ కూడా ఎవరినో అంటుంది, నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నాకు తెలుస్తుందిలే, నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నాకు తెలుస్తుందిలే. అంటే వడ్డించే వాళ్ళ చెయ్యి కనుక బాగాలేకపోతే తినేవాడికి కడుపు నొప్పి వస్తుందని ఒక చిన్న ఇది ఉంది. మనకి పెట్టేవాడి ఇంటెన్షన్ కనుక సరిగ్గా లేదు, దరిద్రుడు వచ్చాడు పో, నువ్వు ఎంత అద్భుతంగా ఉన్నా కూడా ఆ ఇంటెన్షన్ సరిగ్గా లేకపోతే మన కడుపు నొప్పి వస్తుందని అనుకుంటారు చాలా మంది. అటువంటివి తినడం కూడా వద్దు, పెట్టే మనసు శుద్ధిగా ఉండాలి. ఇటువంటి పికిల్స్, ఇటువంటి మనసుతోటి చేసిన పికిల్స్ కనుక అయితే మరి అవి వాళ్ళు టేస్ట్ చేసే ఉంటారు కదా జనాలకు పంపించే ముందు. మరి ఇంత పొగరు, ఇటువంటి మాటలు ఇవన్నీ కూడా ఆ పికిల్స్ తింటే వస్తున్నాయా? ఇవి తిన్న వాళ్ళందరూ కూడా ఎట్లాగే తయారవుతారా? మరి ఇటువంటి అయ్యేటైతే ఇటువంటి పికిల్స్ తినడం శ్రేయస్కరమా? ఇది కూడా ఆలోచించుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అవతల వాళ్ళ సింపతితోటి నిన్ను ఎవడు కొనుక్కోడు. ఇవాళ పెడితే అయ్యో మేము అలా అన్యాయం అయిపోయిన పరిస్థితి అది ఇది అని చెప్పి ఏ జాలి కబుర్లు చెప్తున్నావు కదా, సింపతితోటి ఎవ్వడు కొనడు. ప్రోడక్ట్ బాగుంటేనే కొంటాడు. కానీ నీ ప్రోడక్ట్ ఎంత గొప్పదైనా ఒళ్ళు పొగరు చూపిస్తే ఎంత బాగున్నా కూడా కొనడు.
అంటే ఇప్పుడు ఇలాంటి వ్యవహార శైలి ఉన్న వాళ్ళ విషయంలో ఎలాంటి చర్యలు అవసరం అనేటువంటిది, ఎందుకంటే మీరే చెప్తున్నారు ఇది ఫస్ట్ టైం కాదు, రెగ్యులర్గా కూడా ఇలాంటి వ్యాఖ్యలు ఈ సిస్టంలో ఒక వ్యక్తి చేశారు అంటే అందరి ముగ్గురిని ఒకే ఘాటిని కట్టడం మన ఉద్దేశం కాదు, కానీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు మనం ఘాటిని కడుతున్నాం.
ఇవాళ సోషల్ మీడియాలో జరిగే కొన్ని కొన్ని విషయాలు నిజంగా మనం మెచ్చుకోవాల్సిన విషయం. ఒకటి హెచ్యు విషయం కావచ్చు, లేకపోతే దేని గురించి అయినా సరే బెట్టింగ్ యాప్స్ విషయం కావచ్చు, ఎంత పాజిటివ్గా జనాలు రియాక్ట్ అయ్యి మెసేజ్లు పెట్టి ఒక మంచి కన్స్ట్రక్టివ్ వేలో వెళ్తున్నారు. సరే, దాన్ని మిస్యూజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళు
నిజానికి సార్ ఇన్స్టాగ్రామ్ అయినా లేదా ఫేస్బుక్ అయినా యూట్యూబ్ అయినా మన టాలెంట్ని మనం ఎక్స్పోజ్ చేసుకోవడానికి కూడా ఒక మంచి వేదిక.
టాలెంట్ని ఎక్స్పోజ్ చేస్తే పర్లేదు, కేవలం ఎక్స్పోజ్ చేస్తే కూడా
ఎస్, ఆ మాట చెప్పబోతున్నాను. టాలెంట్ ఎక్స్పోజ్ పక్కన పెట్టేసి తమను తమను ఎక్స్పోజ్ చేసుకొని బతికే వాళ్ళు కూడా బతుకుతున్నారు అనేటువంటిది. అంటే నేను ఏ ఒక్కరి గురించి చేస్తున్న కామెంట్ కాదు, కానీ కొంతమంది చేస్తున్నటువంటి పని ఇది.
ఇప్పుడు దేవుడు నీకు ఇచ్చిన టాలెంటో లేకపోతే మెదడు వాడి నువ్వు ఏదైనా పైకి వస్తే దానికి అర్థం, కానీ ఒళ్ళు చూపించుకొని నువ్వు పైకి వచ్చావంటే దానికి ఇవాళ వేరే అర్థాలే వస్తాయి కదా. సో ఎవరైనా సరే మంచిగా ఎదగాలి, మంచిగా పైకి రావాలి. బట్ ఇవాళ రేపట్లో కొంత వెసులుబాటు తీసుకుంటున్నారు. చూడండి బాగుంటుంది మా పికిల్ అంటే అక్కడ పికిల్ని చూపిస్తున్నారా ఇంకేం చూపిస్తున్నారా జనాలకి అర్థం కాదు. పికిల్ చూపిస్తున్నారా పిక్కలు చూపిస్తున్నారా
వదిలేండి, ఇంకా మనం అమ్మాయిల గురించి మనం అంతకన్నా ఎక్కువ మాట్లాడవద్దు, వదిలేండి, వదిలే, మనం వాళ్ళని గౌరవించాలి.
అంత అంటే బేసికల్లీ వాళ్ళు చేసే మనం గౌరవిస్తాం, కానీ గౌరవించేట్టు వాళ్ళ బిహేవియర్ కూడా ఉండాలి కదా. మగాడని కూడా చూడకుండా నీచంగా మాట్లాడుతూ తల్లిని కూడా తిడుతూ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు, సో నేను అనేది అదే. ఇప్పుడు గనక ఈ సోషల్ మీడియా ఒక అద్భుతమైన వరమనే చెప్పుకోవాలి ఇటువంటి విషయాల్లో. ఎలా అంటే ఇప్పుడు నువ్వు ఇదే విషయం మీద కేసేసి డీఫేమింగ్గా మాట్లాడింది అని చెప్పి కేసేసి అదేదో కోర్టులో జరుగుతుంది, ఎప్పుడో దానికి తీర్పు ఎప్పుడో వస్తుంది, ఏదో శిక్ష కూడా పడచ్చు కూడా. కానీ దానికన్నా పెద్ద శిక్ష ఏంటి తెలుసా? జనాల్లో వచ్చే రియాక్షన్. మీడియాలో చాలా గట్టిగా వెళ్ళడం వల్ల ఇవాళ దెబ్బ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇది వీళ్ళకే కాదు, ఇలా మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా చెంపపెట్టు. ఎవరైనా సరే వాళ్ళ కస్టమర్స్ తోటి. అందుకే అంటున్నారు, ఇప్పుడు ఒక ఎంబీఏ చేసి చదువుకొని ఎలా చేయాలి, ఒక ఆర్గనైజేషన్ ఎలా నడపాలి, ఇవన్నీ తెలుసుకొని వచ్చి దాన్ని చేసేవాళ్ళు ఒకళ్ళు. ఏమీ లేకుండా మధ్యలో ఏదో ఒకటి పెట్టేసి వచ్చేద్దాం అని చెప్పి అనుకున్నప్పుడు అట్లీస్ట్ నేర్చుకోవాలి కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలి. మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేస్తే జరిగిపోతుంది అనుకోవడం కూడా తప్పు. మేబీ నాకైతే ఇటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎంత పెద్ద గొప్ప ప్రోడక్ట్ పెట్టినా నేనైతే కొనను, అది ఖచ్చితంగా.
ఇప్పటికే వాళ్ళ బిజినెస్ డౌన్ఫాల్ అయింది, సహజంగా నడవట్లేదు. వాళ్ళు కూడా అకౌంట్లు ప్రైవేట్ చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్ నెంబర్ కూడా పనిచేయట్లేదు అంటుంది. లాస్ట్ ఇయర్గా జరిగింది ఏంటి, ప్రచారంలో ఉన్న విషయం ఏంటంటే ఎవరో కస్టమరు బిజినెస్ వాట్సాప్ నెంబర్ వాళ్ళు ప్రమోట్ చేసిన వాట్సాప్ నెంబర్కి హై పెట్టారంట. సహజంగానే బిజినెస్ నెంబర్ అంటే ఆటో రిప్లై ఉంటుంది కదా, వాళ్ళు ఏదైతే ఇంజెస్ట్ చేసుకుని ఉన్నారో ఆల్రెడీ అది ఆటో రిప్లైగా వచ్చింది. అంటే ఏ చట్నీ ఏ ధరకు అమ్ముతున్నారు అనేటువంటిది వచ్చింది. దాంట్లో చికెన్ చట్నీ అది 1200 ఏదో ఉందంట. ఇంత రేటా అని చెప్పేసి ఒక నమస్తే పెడుతుంటే ఎమోజీ పెట్టి ఇంత కాస్త అని అడిగాడంట. దానికి వాళ్ళు ఇచ్చిన రిప్లై అంట. సార్ వాళ్ళ సిస్టర్ కూడా దాని మీద రిప్లై ఇచ్చే ప్రయత్నం చేసింది. యాస్టీగా అతను చెప్పిన వర్షన్ మాత్రం నమ్మకండి, ఏం జరిగిందని తొందరగా తెలుస్తాను, మా సిస్టర్ నేను కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేశాను, తను డిప్రెషన్లో ఉంది అని చెప్పేసి డ్యామేజ్ కంట్రోల్ కోసం వాళ్ళ సిస్టర్ కూడా ఇంకొక వీడియో చేశారు ఇవాళ.
సో ఒక కస్టమర్కి నీ అభిప్రాయాలు, నీ అభిరుచులు, నీ డిప్రెషన్లు అవసరం లేదు. నీకు ఒకవేళ హ్యాండిల్ చేయడం కాకపోతే వేరే వాళ్ళకి ఇవ్వు, అంతేగాని నేను అందుకని చేశాను ఎందుకని రీజన్స్ ఎవరికి అవసరం లేదు. ఎఫెక్ట్ ఏంటి, నువ్వు పొడి చేసి నేను చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నానని చెప్పి వాడు పొడిస్తే వాడు నొప్పి తగ్గుతుందా?
అంటే వాళ్ళ సిస్టర్ చెప్పి అవతలోడు ఏమంటే మా సిస్టర్ ఇలా అందో అనేటువంటి పాయింట్ కూడా లేవనెత్తారు తను.
ఇంకంతే కదా, వాడు ఇంకో ఏదో రకంగా మాట్లాడి ఉంటాడో లేకపోతే ఇంకోటి చేసి ఉంటాడు, అందుకనే వాడిని ఇట్లా అని ఉంటాడు, ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా. డిఫెన్స్, డ్యామేజ్ కంట్రోల్, అంతకుమించి నాకు అక్కడేం కనిపించట్లే. బట్ వాళ్ళ అరగెన్స్ అయితే చాలా క్లియర్ కట్గా, ఒకటే కాదు ఇంకా చాలా కాల్స్ వచ్చాయి తర్వాత వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అనే విషయం. అంటే వాళ్ళ అరోగెన్స్ అనేది అర్థమవుతుంది. ఇంత అరోగెంట్గా ఉండే వాళ్ళతో ఎవరు కూడా వెళ్ళి మనం
సార్ ఒక విషయం నాకు చెప్పండి, ఈ వీళ్ళని కాదు చాలామందిని మనం చూస్తుంటాం కింది స్థాయి నుంచి పైకి వస్తారు, పైకి వచ్చిన తర్వాత మళ్ళీ కింద వాళ్ళని చాలా చీప్గా చూస్తారు. కానీ వాళ్ళు అక్కడి నుంచే పైకి వచ్చా అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతారు? దానివల్ల వాళ్ళు పొందిన సక్సెస్ మొత్తం కూడా డౌన్ఫాల్ అయ్యే పరిస్థితి వస్తుంది ఒకరోజు.
మేబీ ఇటువంటి పికిల్స్ తినడం వల్ల అటువంటి జబ్బులు ఏమైనా వస్తున్నాయేమో.
<laughs>
మనం అయితే ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండాలి. మన ఆధారం ఎక్కడి నుంచి వచ్చిందో గుర్తుపెట్టుకున్న రోజే నీకు అసలైన గౌరవం ఇవన్నీ కూడా దొరుకుతుంది. ఎప్పుడైతే నడమంత్రపు సిరి నెత్తికెక్కి నాట్యం చేస్తావో ఖచ్చితంగా ఇది కూలిపోతుంది అంతే.
సరే, మొత్తంగా అలేఖ్య సిస్టర్ ఇష్యూ గురించి చెప్పాలి ఒకటే మాటలు అంటే ఏం చెప్తారు?
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నోరు జారితే తీసుకోలేవు, కాలు జారినా తీసుకోవచ్చు. కానీ ఒకటే ఒకటి, కస్టమర్ని నువ్వు రెస్పెక్ట్ చేయడం నేర్చుకోకపోతే ఇలాగే జరుగుతుంది. ఇవాళ ఈ కస్టమర్ బయట పెట్టాడు, ఇది ఎంతమంది కస్టమర్స్ బయటకు వస్తారు చూడండి ఇటువంటి వాళ్ళు.
సరే, యువతకు కూడా మీరు ఏ సందేశం, ఎవరిని ఫాలో కావాలి ఇన్స్టాలో అయినా సోషల్ మీడియాలో అయినా ఎవరిని ఫాలో కాకూడదు అనేటువంటి విషయంలో మీరు ఏం సందేశం ఇస్తారు?
నేను ఏం చెప్పినా వాళ్ళు వినే స్టేజ్లో అయితే ఉండరు. మందుకన్నా విషయమే తొందరగా పనిచేస్తుంది. సో నువ్వు ఎంత కష్టపడి ఎంత మెసేజ్ ఎంత అద్భుతం చెప్పినా కూడా ఒక అదే టాలెంట్ ఎక్స్పోజింగ్ కన్నా మామూలు ఎక్స్పోజింగే గట్టిగా వర్కౌట్ అవుతుంది. అటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. సో యూత్ కూడా దాన్నే దీంట్లో ఉన్నారు. బట్ గుడ్ థింగ్ ఏంటంటే అది చూసినా ఒక్కసారి మనిషికి ఇలాంటి ఒళ్ళు పొగరు అని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు ఎంత అందగత్తెలైనా ఎంత అద్భుతమైన ఆవకాయలు పెట్టినా తీసి పక్కనేస్తారు.
ఇప్పుడు వాళ్ళ ప్రోడక్ట్స్ మొత్తం డౌన్ ఫాల్ అయినాయి.
అదే పెరుగుట విరుగుట కొరకే కదా అది.
Thank you sir.